ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యంతోనే భారత్కి అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందన్నారు ప్రధాని మోదీ. కామన్వెల్త్ స్పీకర్లు, ప్రిసైడింగ్ అధికారుల సదస్సుని మోదీ ప్రారంభించారు.
పటిష్టమైన ప్రజాస్వామ్య వ్యవస్థ వల్లే భారత్కు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిందన్నారు ప్రధాని మోదీ. ఢిల్లీలో కామన్వెల్త్ స్పీకర్లు, ప్రిసైడింగ్ అధికారుల సదస్సును ప్రధాని మోదీ ప్రారంభించారు. భారత్ స్వతంత్రంగా ఎదుగుతుంటే చూసి ఓర్వలేక కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారని మండిపడ్డారు ప్రధాని. వైవిధ్యం కలిగిన భారత్లో ప్రజాస్వామ్యం ఎలా విజయవంతమైందనే డౌట్స్ కొందరికి వస్తున్నాయని, దేశంలోని ఈ వైవిధ్యాన్నే బలంగా మార్చుకొని ప్రపంచంలో అత్యంత వేగంగా వికసిస్తున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని తెలిపారు ఆయన. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని అన్నారు ప్రధాని. ప్రజాస్వామిక సంస్థలు, ప్రజాస్వామిక విధానాలు దేశ అభివృద్ధికి దోహదం చేశాయన్నారు. ప్రజాస్వామిక విధానాలకు ప్రతీకగా నిలిచే సంవిధాన్ సదన్ భవనాన్ని ప్రజాస్వామ్యానికి అంకితమిచ్చామని ప్రధాని మోదీ తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద డిజిటల్ పేమెంట్ వేదికగా భారతదేశ యూపీఐ ఎదిగింది. వ్యాక్సిన్ల ఉత్పత్తిలో భారత్ అగ్రగామిగా నిలుస్తోంది. ఉక్కు ఉత్పత్తిలో కూడా ప్రపంచంలో నెంబర్ టూ స్థానంలో ఉన్నాం. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద స్టార్టప్ వ్యవస్థ భారత్లో ఉంది. విమానయాన రంగంలో మూడో అతిపెద్ద మార్కెట్ మాదే. భారత రైల్వే నెట్వర్క్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్దదన్నారు.